శరణమాంజనేయ.
బాంధవనే.
శరణమాంజనేయ.
రక్షకనే.
శరణమాంజనేయ.
కోటి బ్రహ్మ నాయకనే.
శరణమాంజనేయ.
పురాణ ప్రభువే.
శరణమాంజనేయ.
చిరంజీవే.
శరణమాంజనేయ.
శ్రీ స్వామి.
శరణమాంజనేయ.
స్వాములు, ఈ రోజు మనకి సద్దికి సహకరించిన దాత చిలంకూరి ధనలక్ష్మి గారు, వారి కుమారులు చిలంకూరి సాయిరాం గారు అష్టైశ్వర్యాలు వచ్చి సుఖసంతోషాలు వచ్చి చల్లని దీవించమని, ఇలాంటి కార్యక్రమం మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి
శరణమాంజనేయ.
ఓం శ్రీ స్వామియే స్వామి తరపున చిన్న గిఫ్ట్.
శరణమాంజనేయ.
స్వామి.
పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకోండి,
పట్టుకోండి.
పట్టుకోండి.
మా యందు తప్పొప్పులుంటే మన్నించి హారతి తీసుకొని సద్ది.
తప్పొప్పులుంటే మన్నించి హారతి తీసుకొని సద్ది స్వీకరించండి స్వాములు.
అంజని పుత్ర పింగళ నేత్ర భవభయహరణ భక్త హనుమా.
భవభయహరణ భక్త హనుమా.
కేసరి నందన కోసల దూత లక్ష్మణ ప్రాణదాత హనుమా.
లక్ష్మణ ప్రాణదాత హనుమా.
జై జై హనుమా జయ హో హనుమా సంజీవి హనుమ సంకట హరణ వజ్ర శరీర వానర వీర ఇదిగో మంగళం. మారుతి మారుతి శ్రీ ఆంజనేయ ఇదిగో మంగళం. అంజనీ సుపుత్ర హనుమా నీకే వందనం.
దేవం శరణం, దేవి శరణం, దేవి శరణం, దేవన్ శరణం, స్వామి పాదం, స్వామి మాలే, స్వామి దీక్షే, అభిషేకం పాలాభిషేకం చందనాభిషేకం కర్పూరదీపం
ఆంజనేయ పాదం, ఆంజనేయ మాలే, ఆంజనేయ దీక్షే, స్వామికే, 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 స్వామికే. శక్తి ఆంజనేయ, ఆంజనేయ, ఆంజనేయ మాలే, ఆంజనేయ దీక్షే, ఆంజనేయ మాలే, ఆంజనేయ పాదం, ఆంజనేయ పాదం, ఈశ్వరియే, దేవియే,
స్వామియే, స్వామియే, స్వామి మాలే, స్వామి దీక్షే, స్వామి మాలే, స్వామి పాదం, స్వామి పాదం, దేవనే, స్వామి చింతక తోం తోం, స్వామి చింతక తోం తోం,
హనుమయ చింతక తోం తోం, హనుమయ చింతక తోం తోం,
వీరాది వీరుడంట, వీరాది వీరుడంట, అంజనమ్మ పుత్రుడంట, అతి బలవంతుడంట, వానర వీరుడంట, వాయు కుమారుడంట, స్వామి శరణం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామియే, స్వామియే, స్వామి శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం.
వీరాంజనేయుడంట, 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 ఆంజనేయ శరణం, భగవతి, ఈశ్వరి, దేవి, శక్తి, ఆంజనేయే, ఆంజనేయే, ఆంజనేయ శరణం, ఆంజనేయ శరణం, స్వామి.
బలమైన నీ వాలము విసిరిన బలవంతులే నీ ముందు నిలువరు.
బలవంతులని ముందు నిలువరు.